LURNX నుంచి నేను సీఈఓ దీపలత. మాది LURNX అకాడమీ అండి. ఎవ్రీ ఇయర్ ఫోర్ ఇయర్స్గా మేము వచ్చేసి డ్రాయింగ్ కాంపిటీషన్స్ కండక్ట్ చేస్తున్నాం పిల్లలకి. దానికోసం మనకు స్కూల్స్, చిత్తూరులో ఉండే స్కూల్స్ అన్నీ సపోర్ట్ చేస్తున్నారు. సో ఈ ఇయర్ మనం వచ్చేసి ట్వెల్వ్ స్కూల్స్ పార్టిసిపేట్ చేస్తున్నారు. దాంట్లో thousand two hundred members participate చేశారు ఫస్ట్ రౌండ్కి. అది స్కూల్స్లోనే కండక్ట్ చేశాము. సెకండ్ రౌండ్ ఇక్కడ సిక్స్ హండ్రెడ్ మెంబర్స్ని మేము సెలెక్ట్ చేసి సెకండ్ రౌండ్కి ఇన్వైట్ చేసినాము. సో సిక్స్ హండ్రెడ్ మెంబర్స్ ఇప్పుడు డ్రాయింగ్ కాంపిటీషన్ పార్టిసిపేట్ చేస్తున్నారు. వాళ్ళకి ప్రైజెస్ యాజ్ వెల్ యాజ్ దాన్ని మేము ఇప్పుడు వచ్చేసి ఎక్స్ట్రా కరికులం యాక్టివిటీస్, స్కూల్ కాకుండా, స్కూల్ స్టడీస్ కాకుండా బియాండ్ స్టడీస్ చాలా ఉంది. సో దాంట్లో వచ్చేసి robotics, A I, I O T, drawing, brain development, abacus ఇట్లాంటి క్లాసెస్ అన్ని వీకెండ్స్లో ఆఫ్టర్ స్కూల్ కాంపిటీషన్. పిల్లలు ఇప్పుడు చాలామంది మొబైల్స్ దాంట్లోనే అడాప్ట్ అయిపోయినారు after corona virus. So parents పిల్లలు మొబైల్ నుంచి ఎలా బయటకు తెప్పించాలని చూసే ఈ టైంలో మేము వచ్చేసి పిల్లలకి వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండేట్టుగా గేమ్ గేమ్ డెవలప్మెంట్, ఏఐ, వాటి ఇప్పుడు అప్కమింగ్ అప్కమింగ్ ట్రెండ్ ఉండే కోర్సెస్ని మేము స్టార్ట్ చేసాము. సో వీకెండ్ సండేస్లో క్లాసెస్ జరుగుతుంది. అది కాకుండా పేరెంట్స్ కన్వీనియంట్ టైమ్స్లో, స్టూడెంట్స్ కన్వీనియంట్ టైమ్స్లో మనం జరిపిస్తాము. సో దీంట్లో ఇది కాకుండా స్పెషల్ ఇంకొకటి, పిల్లలకి ఎంకరేజ్ చేసే దానికోసము గోల్డ్ కాయిన్, సిల్వర్ కాయిన్స్ కూడా మనం ప్రజెంట్ చేస్తున్నాము. సో దీనికి మాకు సపోర్ట్ చేసిన టీచర్స్కి అందరికీ thank you.